తెలంగాణ రాష్ట్రం జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు శనివారం ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రాన్ని సందర్శించారు. అక్కడ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారిని ఆయన భక్తి శ్రద్ధలతో దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
ఈ సంక్రాంతి శుభ సందర్భంగా వాడపల్లి తిరుమల దేవస్థానాన్ని, తిరుపతి దేవస్థానాన్ని సందర్శించుకోవడం మరియు ఈ అద్భుతమైనటువంటి పరిసరాల్లో దైవ సన్నిధిలో గడపడం ఎంతో సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ 7 శనివారాలు స్వామిని దర్శించుకొని వచ్చినట్టయితే మనసులో ఉన్నటువంటి అన్ని కోరికలు తీరుతాయని చెప్పేసి ఇక్కడ అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరూ స్వామివారిని 7 వారాలు దర్శించుకొని తమ కోరికలు తీర్చుకోవాలని కోరుకుంటా ఉన్నా. మరి ఈ ఆలయ కమిటీ చైర్మన్ గారైనటువంటి పెద్దలు గబ్బర్ సింగ్ గారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మాకు ఆతిథ్యం ఇవ్వడమే కాకుండా మనస్ఫూర్తిగా ఆహ్వానించి అన్ని దగ్గరుండి చూసుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భక్తులందరూ స్వామివారిని దర్శించి తరించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా.